హైందవ శంఖారావ సభ నిర్వహించి రేపటికి సంవత్సరం పూర్తవుతున్నది. 2025వ సంవత్సరము జనవరి 5వ తేదీన విజయవాడలో 5 లక్షల మంది పైగా హిందువులతో ఒక భారీ సభను నిర్వహించడం జరిగింది. ప్రధానమైనటువంటి కారణం హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని ప్రభుత్వం ప్రకటించాలి అని. దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ తీసుకున్నటువంటి జాతీయ ఉద్యమంలో భాగంగా మొట్టమొదటి సభని ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో నిర్వహించడం జరిగింది. కాబట్టి సహజంగా ఈ సభ నిర్వహణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప వాతావరణం నిర్మాణమైంది. ఈ సభకి ఎంతో శ్రద్ధతో యావత్ హిందూ సమాజం ముందుకు రావడం కారణంగా ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, 90% గ్రామాల నుంచి 5 లక్షల మంది పైగా హిందూ బంధువులందరూ కూడా ఈ హైందవ శంఖారావ సభలో పాల్గొన్నారు. సహజంగా ఒక సంవత్సర కాలం పూర్తయింది కాబట్టి ఈ సభ మనం అనుకున్నది జరిగిందా, సాధించారా, దీనివల్ల వచ్చిన ఫలితం ఏమిటి అనేది హిందూ సమాజం ముందు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఈ సభ నిర్వహణ ద్వారా మనం ఆశించింది, దానికి అనుగుణంగా మనం తీసుకున్నటువంటి కార్యాచరణ ఏమిటన్నది హిందూ సమాజం ముందు ఉంచడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్తు గత 30 సంవత్సరాలుగా హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం అవిశ్రాంత పోరాటం చేస్తున్నది. అందులో భాగంగానే ఈ సభా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయోధ్య ఉద్యమం ముందుకు రావడం కారణంగా కొంత సమయం దీనిని వెనకకు ఉంచి అయోధ్య ఉద్యమం కోసం పనిచేసింది విశ్వ హిందూ పరిషత్. ఇప్పుడు అయోధ్యలో ఆలయ నిర్మాణం పూర్తయింది కాబట్టి పూర్తి స్థాయిలో హిందూ దేవాలయాలకు దేశవ్యాప్తంగా స్వయం ప్రతిపత్తి కోసం పనిచేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సర కాలం గడిచిన తర్వాత జరిగింది ఏమిటి అంటే 6 అంచెల్లో ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ తీసుకోవడం జరిగింది. మొదటి అంచెలో శక్తి ప్రదర్శన. ఇందాక నేను చెప్పినట్టు 5 లక్షల మంది హిందువులు ఒకే చోటకు వచ్చి ఒకే ఆశయంతో రాజకీయాలకు అతీతంగా, కులాలకి, ప్రాంతాలకి, వర్ణాలకి, వర్గాలకి అతీతంగా ఆలయాల రక్షే మా దీక్ష అంటూ ఒకే చోట సమ్మిళితమైనటువంటి ఒక శక్తి ప్రదర్శన చేశాం. రెండవ అంశంలోకి వచ్చేటప్పటికి ఇది ఒక్క రోజుతో అయ్యే కార్యక్రమం కాదు. 800 సంవత్సరాలు మొఘలాయి పాలనపై పోరాటం చేస్తే విజయం సాధించాం. 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేస్తే విజయం సాధించాం.
500 సంవత్సరాలు అయోధ్య రామాలయం గురించి పోరాటం చేస్తే ఆలయ నిర్మాణం పూర్తి చేసుకున్నాం. 75 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంటే 370 ఆర్టికల్ని దూరం చేసుకోగలిగాం. అదేవిధంగా ఇది కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో, వ్యూహంతో, ఉద్యమంతో ముందుకు నడవలసినటువంటి విషయం. దీనికి సమాజాన్ని ఎంత సమాయత్తం చేస్తామో ఫలితాలను అంత వేగంగా పొందుతాం. అందులో మొదటి ఘట్టాన్ని పూర్తి చేసాం, శక్తి ప్రదర్శన. ఇక రెండవ ఘట్టానికి వచ్చేటికి యావత్ సమాజము దీన్ని సంకల్పంగా తీసుకోవాలి అన్న ఉద్దేశాన్ని తీసుకున్నాము. అందులో భాగంగా గ్రామ గ్రామాల్లోనూ కూడా దేవాలయాల్లో అలా అదేవిధంగా సమాలోచన చేసి వాళ్ళ ఆలోచనతో, వాళ్ళ సలహాలతో, వాళ్ళ సూచనలతో విశ్వ హిందూ పరిషత్ పెద్దలతో చర్చించిన తర్వాత ఒక ఆల్టర్నేటివ్ నమూనాను తయారు చేయడం జరిగింది. హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి విషయంలో సమూల చట్ట సవరణ ఏ విధంగా చేయాలి, అది మన రాష్ట్రంలో జరిగింది కాబట్టి హైందవ శంఖారావ సభ మన రాష్ట్రానికి అనుగుణంగా చట్ట సవరణ చేయవలసినటువంటి నమూనా డ్రాఫ్ట్ని తయారు చేయడం జరిగింది. ఈ ఘట్టం ఎప్పుడైతే పూర్తయిందో సమర్పణ అనే అంశాన్ని తీసుకున్నాం. స్వయంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క కేంద్రీయ అధికారులు ఆంధ్రప్రదేశ్కు వచ్చి విశ్వ హిందూ పరిషత్తు తయారు చేసినటువంటి ఈ నమూనా చట్టం ఏదైతే ఉన్నదో ఈ డ్రాఫ్ట్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కూటమిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మరొక పార్టీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ మాధవ గారికి మా కేంద్రీయ అధికారులు వచ్చి దీనిని, ఈ నమూనా డ్రాఫ్ట్ని వారికి అందించడం జరిగింది. సమర్పణ అనే ఘట్టం పూర్తి చేశాం. ఇక తర్వాత మిగిలిన ఘట్టం ఏంటంటే జాగరణ ఘట్టము. ఈ జాగరణ ఘట్టంలో విశ్వ హిందూ పరిషత్ తీసుకోబోతున్న కార్యక్రమాలు ఏమిటంటే ప్రతి జిల్లాలోనూ అవగాహన సదస్సుల్ని ఈ నెలలో నిర్వహణ ప్రారంభిస్తున్నాం. 200 మంది, 300 మంది మేధావులు గుర్తించి, కుల పెద్దలను గుర్తించి, ధార్మిక పురుషులను గుర్తించి, పురాణ ప్రవచకులను గుర్తించి, హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి ధార్మిక నాయకులను గుర్తించి, ధార్మిక సంస్థలను గుర్తించి, అలాగే ఆలయాలు నిర్వహణ చేస్తున్న నిర్వాహకుల్ని, ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని, అర్చకుల్ని, పూజారుల్ని, పూజ్య ధర్మాచార్యుల్ని, ఇలా వందల మందితో ప్రతి జిల్లాలోనూ కూడా అవగాహన సదస్సులను నిర్వహించడం కోసం విశ్వ హిందూ పరిషత్ యోజన చేసింది. దీంతో పాటుగా ఈ సదస్సులో భాగంగా ఎప్పుడైతే ఈ సదస్సులు నిర్వహణ చేశామో దీని తర్వాత చేయవలసిన పని ఏంటంటే సమాజానికి పూర్తి అవగాహన ఇవ్వాలి. దీనికోసం 1 కోటి నమూనా కరదీపికలు తయారు చేశాం. వీటిని 1 కోటి కుటుంబాలకు పంపించాలని ఆలోచన చేస్తున్నాము. వీటిలో 4 అంశాలు ప్రధానంగా తీసుకున్నాము ఈ కరదీపికల్లో, హ్యాండ్ బుక్ల్లో. ఒకటి, ఈ చట్ట సవరణ ఆవశ్యకత ఏమిటి? 2, నమూనా చట్టం ఏ విధంగా ఉండబోతోంది? మూడో అంశానికి వచ్చేటప్పటికి ఈ చట్టం చేయడం వల్ల ఏం సమస్యలు వస్తాయి అనే ప్రశ్నలు, సందేహాలు వస్తాయి. ఆ సందేహాలకు కావాల్సినటువంటి నివృత్తి అనే ఘట్టాన్ని మూడవ ఘట్టంగా, నాలుగవ విషయంలోకి వచ్చేటప్పటికి విశ్వ హిందూ పరిషత్ కాకుండా ప్రైవేటు పరంగా, ప్రభుత్వం కాకుండా ప్రైవేటు పరంగా నిర్వహిస్తున్నటువంటి, హిందువులు స్వయంగా నిర్వహించుకుంటున్నటువంటి దేవాలయాలు అత్యంత ఉన్నతమైన స్థితిలో నిర్వహణ జరుగుతున్న ఒక 10 దేవాలయాల నమూనాని హిందూ సమాజానికి అందించడం కోసం 10 దేవాలయాల చిత్రాలతో వాటి సంపూర్ణ విషయం అంతా కూడా ఇందులో పొందుపరుస్తున్నాం. చివరిగా హిందూ దేవాలయాల స్వయం ప్రతిపత్తి విషయంలో, హిందూ దేవాలయాల యొక్క ఆలయ ఆస్తులు కొల్లగొట్టబడుతున్న విషయంలో, దుర్వినియోగం అవుతున్న విషయంలో సుప్రీంకోర్టులు, హైకోర్టులు, వివిధ కోర్టులు ఇచ్చినటువంటి తీర్పుల్ని ఆ కరదీపులో పొందుపరచడం జరుగుతుంది. వీటిని పంచిపెట్టడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా వీటిని అందించడం జరుగుతుంది. చివరిగా జిల్లా స్థాయిలో హైందవ సభలు, సమ్మేళనాలు కూడా నిర్వహిస్తాం. జిల్లా స్థాయి సమ్మేళనాలు ఇవన్నీ పూర్తయ్యేటప్పటికి ఒక వాతావరణం నిర్మాణం అవుతుంది. ఈలోగా ప్రభుత్వం దీని మీద ఆలోచించడం ప్రారంభించకపోయినా, సానుకూలంగా స్పందించకపోయినా, రాబోయే 2029వ సంవత్సరం జరగబోయే ఎన్నికల్ని టార్గెట్గా పెట్టుకుని గ్రామ గ్రామాల్లోనూ కూడా హిందువుల్లో చేతన, జాగరణ, చైతన్యం తీసుకొచ్చి హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తూ మేము చట్ట సవరణ చేస్తాము అని తమ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పార్టీలకు మాత్రమే హిందువులు ఓటు వేసేలా ఒక హిందూ ఓట్ బ్యాంక్ నిర్మాణం చేస్తాం. అదే సందర్భంలో ప్రతి గ్రామంలోనూ కూడా ఆలయ రక్షా దళాలను ఏర్పాటు చేస్తాము. ఈ విధమైనటువంటి జాగరణ కార్యక్రమాలతో నిరంతరము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ సంవత్సర కాలంగా ప్రయత్నం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇది సుదీర్ఘమైనటువంటి ఉద్యమం కాబట్టి ఈ ఫలితం వెంటనే ఆశించకుండా దృఢమైన చిత్తంతో సమాజం యావత్తు సమాయత్తంతో సంఘటితంగా ముందుకు నడిచి మనం అనుకున్నటువంటి ఆలయాల స్వయం ప్రతిపత్తికి అందరూ హిందూ సమాజం అంతా కూడా అర్థం చేసుకుని విశ్వ హిందూ పరిషత్ సహకరించి చేదోడుగా నిలిచి ముందుకు నడుస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.